Jagityal పట్టణంలోని బ్రాహ్మణ వీధిలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో ఆదివారం బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాగా మంగళవారం ఉదయం నిత్యహోమం, నవగ్రహ హోమం, మాతలచే సామూహిక కుంకుమార్చన, సాయంత్రం డోలోత్సవము, బలిహరణము, తీర్థప్రసాద వితరణ చేశారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహిస్తున్న వైదిక క్రతువుల గూర్చి నంబి వాసుదేవ ఆచార్య వివరించారు. కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాద వితరణతో పాటు మహదాశీర్వచన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి. పంచామృతాలతో అమ్మకి అభిషేకిస్తున్నట్టుగా భావన చేస్తూ మరలా ఒకసారి నీళ్ళని చల్లుదాం. పంచామృత స్నానం సమర్పయామి. స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
దివ్యోర్ధ్వపుండ్రాన్ సమర్పయామి.
సమర్పయామి. గంధాన్ ధారయామి.
గంధాన్
మీకు ఇచ్చినటువంటి గంధాన్ని సమర్పించండి.
ధారయామి.
పసుపు కుంకుమను కూడా సమర్పించండి. హరిద్రాచూర్ణం సమర్పి అష్టోత్తరాన్ని మీ అందరితో కూడా చెప్పిస్తాం. మీరంతా కూడా వక్క మీద ఆవాహన చేస్తున్నటువంటి అభిమంత్రిత ఆ వక్క మీద అక్ష ఆ కుంకుమని వేస్తూ మేము చెప్పేటటువంటి లక్ష్మీ అష్టోత్తరాన్ని గొంతెత్తి పలుకుదాం మనమంతా కూడా.
ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఆ వక్కకి చక్కగా కుంకుమని పసుపుని ధరింప చేయండి.
ఓం అక్షత ప్రార్చత ప్రియమేధాసు అక్షత అర్చంతు పుత్రదా ఉత పురన్న దృష్ట్వక్షదాక్షత ప్రార్చదా.
మీకు అందరికీ ఒక పాత్రలో నీళ్ళని ఇచ్చ ఇవ్వడం జరిగినది. ఆ నీళ్ళల్లోకి పసుపు కుంకుమ అక్షతలని ఒక పుష్పాన్ని వేసి నమస్కరించండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రస్య సమాశ్రితః ములే దత్తస్త్రియో బ్రహ్మా
ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే దస్తస్త్రి బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః.
కుక్షోదు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధరా
ఋగ్వేదోథ యజుర్వేదः సామవేదోప్యథర్వణః
అంగైస్సదయితా సర్వే కలశాంబు సమాశ్రితః. ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్ళని తాగండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి.
నర్మదే సింధు కావ్య
ఇందాక వేసినటువంటి పువ్వుతో అందులో ఉన్నటువంటి నీళ్ళని తీసుకొని అంతా కూడా నీళ్లు చల్లండి మీకు ఇచ్చినటువంటి ప్లేట్ ప్లేట్ మీద.
అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః.
ఆ మరల అక్షతలని పుష్పాన్ని తీసుకోండి.
వాసుస్వామి.
లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేయబోతున్నాం. లక్ష్మీ అమ్మవారి యొక్క రూపాన్ని యొక్క రూపాన్ని వివరణ చేసేటటువంటి శ్లోకాన్ని చెబుదాం. నమస్కరిస్తూ మీ హృదయంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు ఆ బక్కలోకి వచ్చినట్టుగా భావన చేస్తూ అక్షతలను పుష్పాలను చేతిలో తీసుకొని మేము చెప్పేటటువంటి శ్లోకాన్ని చెప్పండి అంతా కూడా. ఓం శ్రీ మహాలక్ష్మ్యై ముద్ర రాజతనయా శ్రీరంగా దామేశ్వరి లోకశోక
జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి పరమాత్మ మన Jagityal గ్రామంలో పట్టణములో శ్రీ రాధారుక్మిణి సత్యభామ సమేతుడై మదన వేణుగోపాల స్వామిగా విరాజమానుడై విరాజిల్లుతున్నాడు స్వామి.
వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం ధర్మాయై నమః.
ఈ పూట స్వామివారి యొక్క తిరుకల్యాణ సహిత బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజుగా ఈ పూట స్వామికి వేద సదస్సు, డోలోత్సవము, దానికి ఆదిగా ముందుగా మాతల చేత కుంకుమార్చన,
ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మాక్షియై నమః.
ఆ తర్వాత డోలోత్సవము, వేద సదస్యము, ఆ తర్వాత బలిహరణంతో ఈ పూట కార్యక్రమం ముగుస్తోంది.
ఓం పద్మసుందర్యై నమః.
గత రెండు రోజులుగా ఈ ఉత్సవం జరుగుతోంది.
ఓం పద్మోద్భవాయై నమః.
మొన్న అంటే పంతొమ్మిదో తారీఖు నాడు పుణ్యాహవాచనంతో ప్రారంభమై నిన్న సాయంత్రం కళ్యాణోత్సవము, ఈరోజు డోలోత్సవము, రేపు సాయంత్రం వసంతోత్సవం అనేటటువంటి అంగరంగ వైభవమైన కార్యక్రమం జరుగుతోంది.
ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః.
ఎల్లుండి సాయంత్రము దీపోత్సవము, స్వామికి పూలంగి సేవ, స్టేజిపై తులాభార కార్యక్రమము, ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం సమా మధ్యాహ్నం మహాపూర్ణంతో ఉత్సవాలు ముగిసి సాయంత్రం ద్వాదశ ఆరాధన, సప్తావర్ణాలతోటి శ్రీ పుష్పయాగము, సప్తావర్ణాలతోటి ఉత్సవాలు సమాప్తం అవుతాయి.
ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః.
కావున భక్తులు తామెల్లరూ కూడా మన Jagityal గ్రామంలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి దేవాలయానికి విచ్చేసి స్వామి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన.
ఓం సుప్రసన్నాయై నమః.
రానటువంటి వారు ఎవరైతే ఉన్నారో మన టీవీ ఛానల్ వాళ్ళు మీ అందరికీ అంద అందుబాటులో ఉండేలాగా ప్రచారం చేస్తున్నారు.
ఓం ప్రజాతావిముఖ్యై నమః.
సో ఆ ప్రసారంలో మీరు మీ ఇంటి వద్ద కూర్చొని వీక్షించవలసిందిగా ప్రార్థన.
ఓం ప్రభాయై నమః.
జై శ్రీమన్నారాయణ.